శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మహాభారతం అంటే వెంటనే మనకు గుర్తుకు వచ్చేది శ్రీకృష్ణుడు, కృష్ణ లీలలు, కౌరవ పాండవ వైరం, కురుక్షేత్ర యుద్ధం. కానీ తక్కువ తెలిసిన కథల్లో శ్రీకృష్ణ నిర్యాణం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత శోకంలో ఉన్న గాంధారి కౌరవ కుల వినాశనానికి కృష్ణుడే కారణమని భావించి యుద్ధం ముగిసిన రోజు నుండి 36 ఏళ్ల తర్వాత నీ యాదవ కులం అంతా నా వంశం నశించినట్టు నశిస్తుందని శపించింది. కానీ శ్రీకృష్ణ నిర్యాణానికి, యాదవుల వినాశనానికి, ద్వారక నగర నిర్మూలానికి కారణాలు గాంధారి శాపం ఒకటేనా? ఇంకా ఉన్నాయి. కానీ మనలో చాలా మందికి తెలియదు అవి ఏంటి అని. ఈ వీడియోను చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఏళ్లు గడిచిపోతున్నాయి. ఒకరోజు విశ్వామిత్రుడు, నారదుడు మొదలగు మహర్షులు తమ శిష్యులతో కృష్ణుని చూడడానికి వచ్చారు. వారిని చూసిన యాదవులు అమిత గర్వంతో ఋషులను ఆట పట్టించాలని వారిలో ఒకడైన కృష్ణకుమారుడైన సాంబుడికి ఆడవేషం వేసి వారి వద్దకి వెళ్లి ఈమెకి సంతానం కలుగుతుందా అని అడిగారు. వారి ఆకతాయి పనికి కోపం వచ్చిన ఋషులు కృష్ణుని కుమారుడైన ఈ సాంబుడు యాదవ వంశ నాశనానికి కారణమైన రోకలిని కంటాడు, మా మాట జరిగి తీరుతుంది పొండి అని శపించారు. బలరామకృష్ణులు తప్ప అందరూ రోకలికున్న దైవశక్తితో చనిపోతారు అని కృష్ణుని చూడకుండానే ఋషులు వెనక్కి వెళ్లిపోతారు. ఈ సంగతి తెలిసిన యాదవ పెద్దలు కృష్ణుని వద్ద బాధపడ్డారు. విధిని ఎదిరించలేము అన్నాడు. మరుసటి రోజు సాంబుడి కడుపు నుండి రోకలి బయటపడింది. దాన్ని యాదవ పెద్దలు పొడిపొడిగా చేసి సముద్రంలో కలిపారు. తమ ఆపద పోయింది అని ఆనందపడ్డారు. కానీ కొంతకాలానికి యాదవులందరికీ పీడకల వచ్చి కలవరపడ్డారు. ఒకనాడు దేవతలు కలలో చెప్పినట్లుగా అనేక రకాల పిండి వంటలు, పూజా సామాగ్రితో ద్వారక పట్టణ సముద్ర తీరంకి వెళ్లి ఆడుకున్నారు. బలరాముడు, ఉద్ధవుడు అడవికి వెళ్లి చెట్టు నీడన కూర్చున్నారు. యాదవుల దగ్గరకు కోతులు గుంపుగా వస్తే వాటికి తిండి పెట్టారు. కొద్దిసేపటి తర్వాత మత్తులో ఉన్న యాదవులు అందరూ తమ యుద్ధ విషయాలు, లోపాలు చర్చిస్తూ ఆవేశపడి ఒకరిని ఒకరు సముద్రపు ఒడ్డున ఏపుగా పెరిగిన తుంగ పరకలతో మత్తులో వాటినే కత్తులుగా, రోకళ్ళుగా అనుకున్నారు. వాటితో చంపుకున్నారు. సముద్రంలో కలిపిన రోకలి పొడే తీరంలో తుంగలా పెరిగింది. గర్భశోకంతో గాంధారి పెట్టిన శాపం కూడా పనిచేసింది. అడవికి వెళ్లిన బలరాముని వెతుకుతూ వెళ్లిన కృష్ణుడు తన రథసారథిని పాండవుల దగ్గరికి వెళ్లి జరిగిన యదువంశ నాశనం గురించి చెప్పి అర్జునుడిని వెంట తీసుకొని రమ్మన్నాడు. అన్నగారిని చెట్టు నీడలో చూసిన కృష్ణుడు, అన్న, యదువంశ నాశనం ఋషులు గాంధారి శాపం ప్రకారం జరిగింది. నేను స్త్రీలను, గజ అశ్వవాహనాలను నగరంలో తండ్రి గారి వద్దకు వదిలి వస్తాను అని చెప్పి నగరానికి వచ్చి తండ్రి వాసుదేవుడికి జరిగిన విషయం తెలిపి అర్జునుడు ద్వారకా నగర దాసులను తనతో తీసుకువెళ్తాడు. త్వరలో ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోతుందని చెప్పి తాను బలరాముడి వద్దకు వెళ్లి తండ్రి అనుమతితో వచ్చానని అనగానే బలరాముడి ముఖం నుండి ఎర్రని వెలుగులు చిమ్ముతూ 1000 తలల పాము ఆకాశం మెరిసేలా బయటకి వచ్చి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. నాగలోకంలోని నాగులు ఆదిశేషునికి స్వాగతం పలికారు. అన్నగారి దేహత్యాగం తరువాత కృష్ణుడు అడవిలో తిరుగుతూ అలసి సూర్యాస్తమ సమయం వేళ ఒక చెట్టు క్రింద పడుకున్నాడు. ఇంతలో జరా అనే రక్కసి కృష్ణుని పాదాన్ని జింక తలలాగా భ్రమింపజేసి వేటగాడు జింక అనుకొని బాణంతో కొట్టాడు. వేటగాడు వేటను తీసుకువెడదామని వెళ్లి చూస్తే మరణవేదన పడుతున్న కృష్ణుని చూసి జరిగిన పొరపాటుకి కాళ్ల మీద పడి పడి ఏడ్చాడు. తన అవసరం భూమి మీద తీరిందని, నీ తప్పు కాదని ఓదార్చి కృష్ణుడు దేహత్యాగం చేసి స్వస్థలానికి చేరాడు. దేవతలు ఆనందంతో కీర్తించారు. సో విన్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.